Hi friends, this is Jyothi. Welcome back to our channel Jyothi Nandyal. చాలా మంది క్రియేటర్స్ తమ వీడియోస్ కి వ్యూస్ రావట్లేదని చెప్పేసి చెప్తూ ఉంటారు. మన వీడియోస్ కి వ్యూస్ రావటానికి హెల్ప్ అయ్యే వాటిలో ట్యాగ్స్ కూడా ఒకటి. కానీ చాలా మంది ట్యాగ్స్ ఇవ్వకుండా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటారు. మన వీడియోస్ కి మనం ఖచ్చితంగా ట్యాగ్స్ ఇవ్వాలా? ట్యాగ్స్ ఇస్తే నిజంగా వ్యూస్ వస్తాయా? ట్యాగ్స్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? ట్యాగ్స్ ఇస్తే ఎన్ని కీవర్డ్స్ వరకు మనం ట్యాగ్స్ ఇవ్వచ్చు? ట్యాగ్స్ వల్ల ఉపయోగాలు ఏంటి? కొంతమంది క్రియేటర్స్ అయితే హ్యాష్ ట్యాగ్స్, ట్యాగ్స్ రెండు ఒకటే అనుకుంటుంటారు, కానీ రెండు వేరనమాట. ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ట్యాగ్స్ గురించి ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ అయితే చేసేసి హైప్ అయితే చేయండి. మీ వీడియోస్ కి మీరు ట్యాగ్స్ ఇస్తున్నారా లేదా అనేది కమెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ట్యాగ్స్ ఇవ్వాలా వద్దా అంటే ఖచ్చితంగా మన వీడియోస్ కి ట్యాగ్స్ అనేది ఇవ్వాలి. ఈవెన్ లాంగ్ వీడియోస్ కైనా సరే, షార్ట్ వీడియోస్ కైనా సరే మనం ట్యాగ్స్ అనేవి ఇవ్వాలి. ట్యాగ్స్ ఎందుకు ఇవ్వాలి, ఎలా యూస్ అవుతాయి అంటే, ఇక్కడ ఒక పర్సన్ ఒక టాపిక్ గురించి యూట్యూబ్ లో సెర్చ్ చేసినప్పుడు ఈవెన్ ఆ టాపిక్ గురించి మనం కూడా వీడియో చేసినట్లయితే మన వీడియో కూడా సర్చింగ్ లోకి రావటానికి ట్యాగ్స్ అనేవి హెల్ప్ అవుతాయి. యూట్యూబ్ లో డిఫరెంట్ మైండ్ సెట్ ఆడియన్స్ అనే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎడ్యుకేటెడ్ ఆడియన్స్ ఉంటారు, అన్ఎడ్యుకేటెడ్ ఆడియన్స్ ఉంటారు. మీకు అర్థం కావటానికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనము ఒక గుత్తి వంకాయ మసాలా కర్రీ ఒక వీడియో చేసాము అనుకుందాం. ఇదే టాపిక్ గురించి ఒక ఆడియన్ ఏమని సెర్చ్ చేయొచ్చు? గుత్తి వంకాయ మసాలా కర్రీ అని చెప్పేసి సెర్చ్ చేయొచ్చు, లేదా జస్ట్ వంకాయ మసాలా కర్రీ అనొచ్చు. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళైతే స్టఫ్డ్ బ్రింజాల్ కర్రీ అనొచ్చు, బ్రింజాల్ మసాలా కర్రీ అనొచ్చు. ఇలా ఎవరు ఎలా అయినా సెర్చ్ చేయొచ్చు. ఎవరు ఎలా సెర్చ్ చేసినా కూడా మన వీడియో సర్చింగ్ లోకి రావటానికి ఈ ట్యాగ్స్ అనేవి హెల్ప్ అవుతాయి. ఇవి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇంకోటి, చాలా మంది హ్యాష్ ట్యాగ్స్ ట్యాగ్స్ విషయంలో కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా. డిస్క్రిప్షన్ లో మనం హ్యాష్ ట్యాగ్స్ అనేవి రాయాలి. హ్యాష్ ట్యాగ్ అని చెప్పేసి రాసేసి మనం అక్కడ ట్యాగ్ అనేది ఇవ్వాలి. ఇవి హ్యాష్ ట్యాగ్స్ అంటారనమాట. కింద ట్యాగ్ సెక్షన్ సపరేట్ గా ఉంటుంది, అక్కడ మనం ట్యాగ్స్ అనేవి ఇవ్వాలి. ఇప్పుడైతే ఎక్కడి నుంచి ట్యాగ్స్ తెచ్చుకోవాలనేది చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. క్రోమ్ అయితే ఓపెన్ చేసి ర్యాపిడ్ ట్యాగ్స్ అని చెప్పేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు ఇలా ఓపెన్ అవ్వటం జరుగుతుంది. ఇక్కడ యూట్యూబ్ ట్యాగ్ జనరేటర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, enter video title or keyword అని చెప్పేసి కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం ఏం చేయాలి అంటే, మనం ఏదైతే వీడియో చేసింటామో ఆ వీడియో రిలేటెడ్ గా మనం టైటిల్ అయితే ఇస్తాం కదా, ఆ టైటిల్ ని మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది అనమాట.
సో నేనైతే ఇక్కడ ఒక టైటిల్ అయితే ఇస్తున్నాను. ఏం టైటిల్ ఇచ్చాను అంటే యూట్యూబ్ లో ఇలాంటి వీడియోలు పెడితే మానిటైజేషన్ అవ్వదు, 2025 న్యూ రూల్స్ Jyothi Nandyal అని చెప్పేసి ఇక్కడ ఒక టైటిల్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మీకు సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద అయితే ట్యాప్ చేసి ఇలా పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ మనం ఇచ్చిన టైటిల్ కి రిలేటెడ్ గా ట్యాగ్స్ అనేవి వచ్చాయి చూడండి. మనం ఏం టైటిల్ ఇచ్చాము? యూట్యూబ్ లో ఇలాంటి వీడియోలు పెడితే మానిటైజేషన్ అవ్వదు అనే ఒక టైటిల్ అయితే ఇచ్చాము. సో ఇక్కడ ట్యాగ్స్ చూడండి, monetization rules Telugu 2025, how to get monetization, YouTube monetization 2025 Jyothi Nandyal అని చెప్పేసి ఇలా మనకు ట్యాగ్స్ అనేవి ఇవ్వటం జరిగింది. ఆ టాపిక్ రిలేటెడ్ గా ఎవరు ఎలా సెర్చ్ చేసినా కూడా మన వీడియో వస్తుందన్నమాట. ఇప్పుడు అదే టాపిక్ ని ఎగ్జాక్ట్ గా నేను ఇచ్చిన టైటిల్ లాగానే సెర్చ్ చేస్తారని చెప్పేసి గ్యారంటీ లేదు కదా. ఎవరు ఎలా అయినా సెర్చ్ చేయొచ్చు ఆ టాపిక్ రిలేటెడ్ గా కొంచెం అటు ఇటు తిప్పి. సో మనం ఈ ట్యాగ్స్ ఇచ్చినట్లయితే ఎవరు ఎలా సెర్చ్ చేసినా కూడా మన వీడియో వస్తుందన్నమాట. ఇక్కడ ఇలా ట్యాగ్స్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఇక్కడ మీకు కాపీ ట్యాగ్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇచ్చిన ట్యాగ్స్ అన్ని కాపీ అవుతాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ ట్యాగ్స్ ని మన వీడియోకి ఎలా ప్లేస్ చేయాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు మీరేం చేస్తారంటే క్రోమ్ లోని మీ వైటీ స్టూడియో అయితే లాగిన్ అవ్వండి. వైటీ స్టూడియో అని చెప్పేసి ఎంటర్ చేసి మీ వైటీ స్టూడియో లాగిన్ అవ్వండి. లాగిన్ అయినట్లయితే మీ ఛానల్ డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది కదా. మీరు ఏ వీడియోకైతే ప్లేస్ చేయాలి ఈ ట్యాగ్స్ అనుకుంటున్నారో ఆ వీడియో అయితే ప్లేస్ చేయండి. జస్ట్ నేను మీకు చూపించడానికి ఏదైనా ఒక ర్యాండమ్ వీడియో అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇలా వస్తుంది కదా, ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ కి ట్యాగ్స్ కి డిఫరెన్స్ ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ డిస్క్రిప్షన్ లో ఇచ్చే వాటిని హ్యాష్ ట్యాగ్స్ అంటారు. ఇక్కడ చూడండి, #BigBoss9 voting అని చెప్పేసి ఇక్కడ నేను ఒక హ్యాష్ ట్యాగ్ అయితే ఇచ్చాను కదా. ఈ హ్యాష్ ట్యాగ్స్ రాసేటప్పుడు కూడా చాలా మంది స్పేస్ ఇస్తూ ఉంటారు. ఈ బిగ్ బాస్ 9 తర్వాత స్పేస్, హ్యాష్ ట్యాగ్ తర్వాత స్పేస్ అనేది ఇస్తూ ఉంటారు. ఇలా మీరు స్పేస్ అనేది ఇవ్వద్దండి. ఇప్పుడు సపోజ్ మీరు ఒక చికెన్ బిర్యానీ ఒక హ్యాష్ ట్యాగ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనుకోండి, హ్యాష్ ట్యాగ్ చికెన్ బిర్యానీ అంతా కలిపి రాసేయండి. చికెన్ పక్కన స్పేస్, బిర్యానీ, ఇలా మీరు స్పేస్ అనేది ఇవ్వద్దండి. ఇక్కడ డిస్క్రిప్షన్ లో ఇచ్చే వాటిని హ్యాష్ ట్యాగ్స్ అంటారు. ఇక్కడ ఇప్పుడు మనం కాపీ చేసుకున్న ట్యాగ్స్ ని ఎక్కడ ఇవ్వాలి అంటే ఇక్కడ మీకు షో మోర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ షో మోర్ మీద అయితే ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ మనకు ట్యాగ్ సెక్షన్ కనిపిస్తూ ఉంటది. సో ఇక్కడ చూడండి, ట్యాగ్స్ అని చెప్పేసి కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మనము మనం తెచ్చుకున్న ట్యాగ్స్ ని కాపీ చేయాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇలా మీరు ప్రెస్ చేసి పట్టుకున్నట్లయితే పేస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. పేస్ట్ మీద అయితే ట్యాప్ చేయండి. సింపుల్ గా మనం తీసుకొచ్చిన ట్యాగ్స్ అనేవి ఇక్కడ కాపీ అయిపోతాయి. ఇలా మీరు మీ వీడియోస్ కి ట్యాగ్స్ ఇచ్చినట్లయితే మీకు మీ వీడియోస్ కి వ్యూస్ రావటానికి ఛాన్స్ అనేది ఉంటది. ఇక్కడ ఎన్ని కీవర్డ్స్ వరకు మనం ట్యాగ్స్ ఇవ్వచ్చు అంటే ఇక్కడ చూడండి, 500 అనమాట. సో 500 కీవర్డ్స్ వరకు మనం ట్యాగ్స్ అనేవి ఇవ్వచ్చు. ఇప్పుడు నాకు ఇక్కడ కొన్ని ట్యాగ్స్ మాత్రమే ఇచ్చింది. సపోజ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే 500 కీవర్డ్స్ కంటే ఎక్కువగా ట్యాగ్స్ అనేవి ఇస్తూ ఉంటది. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఒక 2-3 ట్యాగ్స్ ఏదైనా తీసేసి 500 below are 500 tags keywords ఉండేమైనా tags అనేవి ఇవ్వండి, సరిపోతుంది. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ట్యాగ్స్ ఇవ్వకుండా ఉన్నట్లయితే మీ వీడియోస్ కి ఖచ్చితంగా ఈ విధంగా మీరు ట్యాగ్స్ అనేవి ఇవ్వండి. మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye guys.